ఈ వారం ధనుస్సు రాశి వారికి ఎలా ఉందంటారు?
తృతీయంలో రాహువు, దీనివలన ఏంటంటే వీరు ఒకటి చెబితే వారు ఇంకొకటి అర్థం చేసుకోవడం లాంటివి జరగచ్చు. అలాగే చతుర్థంలో శని, చతుర్థంలో శని ఎప్పుడు కూడా ఏంటంటే కుటుంబం నుంచి మంచి సపోర్ట్, వీరు ఎంత బాధలో ఉన్నా కష్టంలో ఉన్నా సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అలాగే సప్తమంలో శుక్రుడు మరియు గురువు, సప్తమంలో శుక్రుడు మిథునంలో ఉంటే బాగుంటుంది, భార్యాభర్తలు వారి మధ్య రిలేషన్షిప్ అంతా కూడా ప్రాపర్గా ఉంటుంది. గురుగ్రహం వక్రగతిలో ఉండడం వలన కొన్ని కొన్ని ఇబ్బందులు పిల్లల సైడ్ నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది. అష్టమంలో బుధాదిత్య యోగం వీరికి లాభిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో రాజకీయ నాయకులు కానీ, వ్యాపారస్తులు కానీ, జాయింట్ వ్యాపారాల్లో ఉన్నటువంటి వారు కానీ, షేర్ మార్కెట్లో ఉన్నటువంటి వారు కానీ వీరికి ఇబ్బంది ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం బాగా ఉంటుంది. షేర్ మార్కెట్స్ కానీ ఎవరైనా సరే పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి వ్యాపారాలు మాత్రం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. దీర్ఘకాలికమైనటువంటి ఎదురుచూపులు ఫలిస్తాయి. ముఖ్యంగా డబ్బులు ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే ఇవ్వడము, ఏదైనా లోన్స్కి వెళ్తే లోన్స్ అన్నీ కూడా తీరడము, ప్రాపర్ అకౌంటబిలిటీ అనేటువంటిది క్లోజ్ అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే దశమస్థానమునందు కుజగ్రహ సంచారం, ఎప్పుడు కూడా దశమస్థానం వక్రగతిలో ఉన్న కుజుడు మంచి చేయడు. ఆరోగ్యం ఇబ్బంది ఉంటుంది, భూ సంబంధిత ఇబ్బంది ఉంటుంది, రైతులకైతే పొలాలకు సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది, సరైనటువంటి మందు కొట్టక ఇబ్బంది, సరైనటువంటి ఖాతా లేక ఇబ్బంది ఇలాంటివి ఉంటాయి. ధైర్యంగా ఉండడా ఉండాలి. దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవతకు మొక్కుకోవడం వలన వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
అమ్మవారు ఎవరికైనా ఎరుపు చేయాలి అని అంటే ఏదైనా బలివ్వాలి అన్న ఆలోచనలోనే ఉంటారు. దాని బదులు ఈ వారంలో ఒక ఆదివారం, అంటే ఈ ఆదివారం కానీ వచ్చే ఆదివారం కానీ వీరు ఖచ్చితంగా అమ్మవారికి ఎరుపు రంగు చీర, ఎర్రటి గాజులు, కేజీంబావు పసుపు, కేజీంబావు కుంకుమ ఇలాంటివి తీసుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పించి, అమ్మా నా ఇంటి పిల్లలా నీకు ఇస్తున్నా, నా కష్టాలన్నీ నువ్వే తీర్చు, ఇక నాకు సంబంధం లేదు, నా కష్టాలన్నీ నువ్వే చూసుకో అని సమర్పించేసి వస్తే అన్ని ఇబ్బందులు తీర్చేస్తారు.